ఈ శ్రీ మండలి వెంకటకృష్ణారావు గారి శత జయంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ సభకు మేనేజింగ్ ట్రస్టీగా ఉన్నటువంటి సోదరుడు శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి అనేక మంది పెద్దలు, సోదరి సోదరీమణులు, మీ అందరికీ కూడా నేను పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ సమావేశానికి వచ్చే ముందు నేను 2 రోజుల క్రితం ఒకసారి బుద్ధప్రసాద్ గారిని అడిగాను, తెలుగు భాషకి సంబంధించి మండలి ఫౌండేషన్ తరఫున సేవ చేసినటువంటి వ్యక్తులకి ఒక పురస్కారం ఇస్తాం, మీరు రావాలి అన్నప్పుడు, నేను తెలుగు భాషకి చేసినటువంటి సేవ చాలా తక్కువ, నాకన్నా అహర్నిశం కష్టపడుతున్నటువంటి వ్యక్తులు అనేక మంది ఉన్నారు, సంస్థలు ఉన్నాయి, వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులకి ఇస్తే బాగుంటుందని చెప్పి సూచిస్తే మండలి బుద్ధప్రసాద్ గారు అన్నారు, మీకు ఇవ్వటం ద్వారా ఒక ప్రయోజనం ఉంది. అదేమిటంటే ఒక ఉన్నతమైనటువంటి పదవిలో పనిచేసినటువంటి వ్యక్తిగా మీకున్నటువంటి పలుకుబడి కానీ ఇతర సంబంధాలు కానీ తెలుగు భాషకు సంబంధించినటువంటి పటిష్టం చేయటం కోసం ఉపయోగపడుతుంది అనేటటువంటి విషయాన్ని ఆయన చెప్పారు. అప్పుడు నేను ఆలోచించి ఒప్పుకున్నాను.
ఈ సందర్భంగా ప్రత్యేకించి మండలి వెంకటకృష్ణారావు గారి గురించి నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే ఒక మహోన్నతుడు, మానవతామూర్తి, అసలు సిసలైనటువంటి గాంధేయవాది, తెలుగు భాషా సంస్కృతులను పునరుద్ధరించడం కోసం అవిరళ కృషి సలిపి ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళందరినీ ఒకే వేదిక మీదకు తీసుకొచ్చినటువంటి మహనీయుడు. మరి తన జీవితం అంతా కూడా తెరచిన పుస్తకంలా గాంధేయవాదానికి కట్టుబడి మరి మనసా వాచ కర్మణ ఆచరించినటువంటి వ్యక్తి. అటువంటి మహనీయుడు ఏ పదవి ఆయన తీసుకున్నా, అది ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, లేదా మంత్రి కావచ్చు, ఆ పదవులకే వన్నె తెచ్చినటువంటి, గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తి. అటువంటి మహనీయుడు వారికి నివాళులు అర్పించడానికి వారు ఏ రకంగా తన జీవితాన్ని ఆదర్శప్రాయంగా గడిపారో, ఏ రకంగా సమాజ సేవ కోసం ఆయన అనుక్షణం తపన పడ్డాడో, ఆ ఆచరణను మనం కొద్ది మాత్రమైనా కూడా మనం ఆచరింపగలిగితే ఆయనకి మనం సరైనటువంటి నివాళిని అర్పించిన వాళ్ళు అవుతాం. ఈరోజు ప్రజాసేవ అంటే డబ్బుతో ముడిపడి ఉందని చెప్పేసి బుద్ధప్రసాద్ గారు చెప్పారు. దాన్ని ఎవరు కూడా విభేదించేటటువంటి విషయం కాదు. అది ఒక వ్యాపారం అయిపోయింది. ఎంత డబ్బు ఖర్చు పెడితే అంతకన్నా ఎక్కువ సంపాదించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ప్రజలు కూడా దురదృష్టవశాత్తు చైతన్యవంతంగా ఇవాళ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలా, ఓటుకు అమ్ముడు పోకూడదు, ఓటు అనేటటువంటిది పవిత్రమైంది, మన అభివృద్ధి కోసం ఓటు అనేటటువంటిది ఉపయోగపడాలా, సమాజం బాగుపడాలా, దేశం బాగుపడాలా అనేటటువంటి ఆలోచన చాలా లోపించింది. ప్రత్యేకించి యువతరంలో ఇవాళ సామాజిక స్పృహ చైతన్యం అనేటటువంటి కోల్పోయింది. మనం మన కుటుంబం అంతే, అంతకు మించి ఇంకొక పక్కకు కూడా చూసేటటువంటి పరిస్థితి ఇవాళ యువతరంలో లేదు. ఇవాళ విద్యార్థుల్ని రాజకీయాలకు దూరం చేశాం. సమాజ సమస్యల మీద ఆలోచించే విధంగా కూడా చేయట్లేదు. చదువుకోవటం, ఇంజనీరో డాక్టరో అవ్వటం, మళ్ళా విదేశాలకు పోయో లేకపోతే ఇక్కడ పనిచేసో డబ్బు సంపాదించుకోవటం, కుటుంబం వరకు చూసుకోవటం అనేటటువంటి కార్యక్రమం తప్ప సమాజంలో ఏం జరుగుతుంది, పక్కనున్నటువంటి వాళ్ళు ఎట్లా ఉన్నారు అనేటటువంటి ఆలోచన ఏమాత్రం లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
ఇది ఎంత ప్రమాదకరమైనటువంటి విషయం అంటే, ఇవాళ మీరు ఎంత డబ్బు సంపాదించి ఎంత పెద్ద హోదాల్లో ఉన్నప్పటికీ కూడా అంతిమంగా ఆ హోదాని కానీ ఆ డబ్బు కానీ అనుభవించాలంటే సమాజంలో శాంతి భద్రతలు ఉండాలా, అనుభవించడానికి సరైనటువంటి పరిస్థితులు ఉండాలా. సమాజంలో అశాంతి ఉండి మీ పక్కన ఉన్నటువంటి వాళ్ళు మరి ఆకలితోటో నిరుద్యోగ సమస్యతోటో ఇంకేదైనా సమస్యలతో బాధపడుతూ ఒక రకమైనటువంటి అరాచక ధోరణులు సమాజంలో ప్రబలుతూ అరాచక శక్తులకు అధికారం ఇస్తే మీరు ఏ రకంగా ఇవాళ ప్రశాంతంగా మీరు జీవితం గడుపుతారు, ప్రశాంతమైనటువంటి మీ సంపాదన కానీ మీ అధికారాన్ని అనుభవిస్తారో ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని తప్పనిసరిగా మీరు ఇవాళ సమాజం గురించి ఆలోచించిన సామాజిక స్పృహను కల్పించేలా ప్రత్యేకించి యువతరానికి మనం కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగా మీకు ఇంకొక విషయం చెప్తాను. మండలి కృష్ణారావు గారితో కొంచెం సాన్నిహిత్యం ఉంది. నేను ఎందుకంటే చాలా కుర్రవాడిని. 1973 ప్రాంతంలో ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఉద్యమం చాలా ఉధృతంగా జరుగుతుంది. మండలి వెంకటకృష్ణారావు గారు ఎప్పుడు కూడా ఆయన హైదరాబాద్కి ఆర్టీసీ బస్సులోనే వెళ్ళేవాడు. మంత్రిగా ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా, ఏ హోదాలో ఉన్నా ఆర్టీసీ బస్సులోనే వెళ్ళేవాడు. ఎందుకంటే మాకు బాగా గుర్తు, మేము మాది హైదరాబాద్ వెళ్ళే దారిలో కంచికిచర్లలో ఉండేవాడు. మేము ఆయన చూస్తూ ఉండేవాళ్ళం. ఆ బస్సులో ఆ పక్కన కండక్టర్ సీట్ పక్కన కూర్చొని వెళ్తూ ఉండేవాడు. తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రత్యేక ఆంధ్ర ఉద్యమం జరుగుతున్న సందర్భంలో మండలి వెంకటకృష్ణారావు గారు సమైక్యవాదిగా ఉండి రాష్ట్రం అభివృద్ధి చెందాలా అనేటటువంటి ఇది ఉన్నాం. అప్పుడు మేమంతా కుర్రాళ్ళం, ప్రత్యేక రాష్ట్రం కావాలని ఆందోళన చేస్తున్నాం. సమైక్యవాదులకు వ్యతిరేకంగా వాళ్ళ మీద దాడులు చేయటం కానీ వాళ్ళని విమర్శించడం కానీ చాలా జరిగాయి. ఆ సందర్భంలో మాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇవాళ మండలి వెంకటకృష్ణారావు గారు హైదరాబాద్ వెళ్తున్నారు అని. ఏమైనా సరే మండలి వెంకటకృష్ణారావు గారు వెళ్తున్నటువంటి బస్సును ఆపి ఆయన మీద రాళ్ళు వేయాలి అని చెప్పేసి మేము నిర్ణయం తీసుకున్నాం. మరి మా ఊరి బయట అందరం కుర్రాళ్ళం అందరం ఇవాళ అప్పుడు ఒకటో రెండో డీలక్స్ బస్సులు ఉండే హైదరాబాద్కి, ఆ బస్సులోనే వస్తాడని చెప్పేసి మేమంతా అక్కడ కాపు కాసాం అనమాట. సరే, మండలి వెంకటకృష్ణారావు గారు ఆ బస్సు వస్తుంది, సరే కుర్రాళ్ళు జై ఆంధ్ర అంట అజిటేషన్ చేస్తారు, రోడ్డు మీదకి వచ్చారు. బస్సు నెమ్మదిగా ఆగింది.
దిగాడు ఆయన, చూశాడు మమ్మల్ని, ఏంటి మీకేం కావాలని చెప్పేసి అడిగాడు. ఆయన చూసి, ఆయన వస్తున్నటువంటి గంభీరమైనటువంటి ఆకారం చూసి సగం మంది పారిపోయారు. నలుగురు ఐదుగురు మేము నుంచుని ఉన్నాం. ఏం కావాలో మీకన్నా? మాకు ప్రత్యేక రాష్ట్రం కావాలన్నారు. బస్సులు ఆపితేనో, బస్సుల మీద రాళ్ళు వేస్తేనో, లేకపోతే టెలిఫోన్ టెలిగ్రాఫ్ వ్యవస్థను నాశనం చేస్తేనో మీకు ప్రత్యేక రాష్ట్రం వస్తుందా? ప్రత్యేక రాష్ట్రం వస్తే ఉపయోగాలంటే మీరు చెప్పండి, నన్ను కన్విన్స్ చేయండి, నేను కూడా ప్రత్యేక రాష్ట్రం కావాలని చెప్పి కోరుతున్నానని చెప్పి కోరుతానని చెప్పి అన్నారు. ఆ ప్రశ్నలకు మా దగ్గర సమాధానం లేదు. ఇక అంతే. తర్వాత ఆయన నెమ్మదిగా బస్సు ఎక్కి వెళ్ళిపోయాడు. అది మా ఫస్ట్ ఎన్కౌంటర్ మండలి కృష్ణారావు గారితో. తర్వాత 77 ఉప్పెన మీ అందరికీ తెలుసు, దివిసీమ ఉప్పెన వేలాది సంఖ్యలో మరి జనం చనిపోయారు. బుద్ధప్రసాద్ గారు ఈ గాంధీ క్షేత్రంలోనే మండలి వెంకటకృష్ణారావు గారు ఉన్నారు. ఆ ఉప్పెన వచ్చిన మూడో రోజు నాలుగో రోజుకే నా మిత్రులు కొంతమంది వరంగల్ నుంచి డాక్టర్లు కబురు పెట్టి, ఇక్కడ ఉప్పెన వచ్చింది, బస్సులు వచ్చేటటువంటి పరిస్థితి లేదు, నువ్వు వీలైతే ఒకసారి అవనిగడ్డ ప్రాంతంలోకి వెళ్ళి ప్రత్యేకించి వామపక్ష పార్టీలకు సంబంధించినటువంటి అభిమానులు చాలామంది ఉన్నారు అక్కడ, వాళ్ళు ఎట్లా ఉన్నారో ఏంటో కనుక్కొని మాకు ఏదైనా చెప్తే మేము తగినంత వైద్య సదుపాయం చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పారు. అది అవనిగడ్డ రావటం అనేటటువంటి అది మొదటిసారి. 4-5 రోజుల తర్వాత అప్పుడప్పుడు ఒక బస్సుని నడిపేవాళ్ళు. నేను విజయవాడ నుంచి అవనిగడ్డకు వచ్చాను ఒక్కడనే. ఎక్కడ చూసినా ఒక భీకరమైనటువంటి పరిస్థితి ఉంది. ఎవరినన్నా ఏం అడిగితే గాంధీ క్షేత్రం దగ్గరికి వెళ్ళి మండలి కృష్ణారావు గారు ఉన్నారు, ఆయన అడగండి ఆయనకి అని చెప్పారు. వచ్చాను. ఆయన చాలా శోక సంతృప్తుడై చాలా దీనమైనటువంటి పరిస్థితుల్లో, మాట్లాడలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు. చాలా ఆక్రోశిస్తున్నాడు, చాలా బాధపడుతున్నాడు. నేనేదో ఇట్లా స్టూడెంట్ లీడర్ని ఏమైనా సహాయం చేద్దామని చెప్పేసి వచ్చాను. మీరు సహాయం చేయదలుచుకుంటే వెళ్ళండి, అక్కడ శవాలు కుప్పలు తెప్పలుగా పడి ఉన్నాయి, అక్కడ జనం నీళ్లు లేక ఆహారం లేక చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది, మీరు ఒకసారి వెళ్ళి చూసిరండి అని చెప్పేస్తే మీకు ఒక అవగాహన వస్తుందని చెప్పి అక్కడ ఉన్నటువంటి మనుషులతో చెప్పి ఈయనకి కొంచెం మీరు సహాయం అందించండి, వెళ్ళి వస్తారని చెప్పాను. మేము ఏదన్నా సహాయం చేస్తామండి, వెళ్ళి మీరు తక్షణమే మీరు చేయదలసినటువంటి సహాయం ఉంటే ఇక్కడికి కూడా రాక్కర్లేదు, ఆ గ్రామాలకు వెళ్ళేసి మీరు ఉన్నటువంటి వాళ్ళకి ఏమైనా సహాయం చేయండి అన్నారు. తర్వాత మళ్ళా కొంతమంది డాక్టర్లను తీసుకుని వచ్చి మేము వైద్యం కొన్ని చేయగలిగినటువంటి కార్యక్రమాలు చేసాం.
ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఆహారం అందించడం కానీ, వైద్య సదుపాయం చేయటం కానీ, తర్వాత సాంస్కృతిక బృందాలని ప్రత్యేకించి పాటలు పాడేటటువంటి వాళ్ళని, నాటికలు వేసే వాళ్ళని, హరికథ చెప్పేటటువంటి వాళ్ళని వివిధ ప్రాంతాలని తీసుకొచ్చి ప్రజల్లో ఒక స్థైర్యాన్ని, ధైర్యాన్ని నింపేటటువంటి కార్యక్రమాన్ని ఒక నాయకుడిలా చేశాడు. ఆ విధంగా ఆయన చేసినటువంటి సేవల వలన దివిసీమ మళ్ళా పునర్జీవం పొందగలిగిందని చెప్పేసి మరి అటువంటి మహనీయుడు ఇవాళ మరి 100 సంవత్సరాల తర్వాత మనం తలుచుకొని ఆయన యొక్క సేవలను గుర్తు చేసుకునేటటువంటి రోజు ఇది. ఒక మంత్రిగా, ఒక శాసనసభ్యుడిగా తెలుగు భాష క్షీణిస్తుంది, ఖచ్చితంగా ఈ భాషకి చాలా ప్రమాదకరమైన పరిస్థితి రాబోతుందని చెప్పేసి ఊహించి అప్పుడే ప్రపంచ మహాసభలు పెట్టడం, తెలుగు పుస్తకాలని, ఇంగ్లీష్లో ఉన్నటువంటి పుస్తకాలను తెలుగు భాషలోకి అనువదింపజేసి తెలుగులో విద్యా బోధన జరగాలనేటటువంటి కృషి జరపటం, గ్రంథాలయాలను అభివృద్ధి చేయటం, ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళంతా కూడా సభలు జరుపుకునే విధంగా ఏర్పాటు చేయటం, వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు సంఘాలతోటి ఒక సమాఖ్య ఏర్పాటు చేసి ఒక కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా తెలుగు భాషకు ఎనలేనిటువంటి సేవ చేశాడు. 75లో ప్రపంచ మహాసభలు జరిపినప్పుడు అది నభూతో న భవిష్యత్తు అని చెప్పేసేసి అందరూ మెచ్చుకున్నారు. ఆయనకు పుట్టిన బిడ్డగా తండ్రికి తగ్గ తనయుడులా మండలి బుద్ధప్రసాద్ ఇవాళ ఆ కార్యక్రమాలు కొనసాగిస్తున్నాడు. బుద్ధప్రసాద్ గారు చాలా ఖచ్చితంగా, నిర్ద్వందంగా, నేను రాజకీయాల్లో డబ్బు, నా దగ్గర డబ్బు లేదు, నేను అవినీతికి పాల్పడను, నేను డబ్బు తీసుకుని రాజకీయాలు చేయను అనేటటువంటి విషయం అనేక సందర్భాల్లో నాకు చాలా స్పష్టంగా చెప్పాడు. అయినప్పటికీ కూడా ప్రజా గొంతుకుని వినిపించాలంటే, ప్రజా సమస్యల్ని శాసనసభలో చర్చించాలంటే మీలాంటి మనుషులు ఇవాళ అవసరమని ఎంతో ప్రోత్సాహం చేసి చాలా కష్టపడి ఆయన్ని ఒప్పించడం జరిగింది. మీరు రాజకీయాలు వదిలిపెట్టి వెళ్ళటం కాదు, రాజకీయాల్లో ఉండి పోరాటం చేయాలా. మీరు కూడా వెనుదిరిగిపోతే ఇవాళ ప్రజాస్వామ్యం మరింత చిక్కుల్లో పడేటటువంటి పరిస్థితి ఉందనేటటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఏనాడు కూడా నేను రాజకీయాల్లో అర్హుణ్ణి కాదనేటటువంటి మాట అనొద్దు. రాజకీయాల్లో ఇంకా కష్టపడి రాజకీయాల్లో ఇంకా చైతన్యవంతంగా ఉండి మీతో పాటు ఇంకొక 10 మంది మంచి మనుషులను తయారు చేయగలిగితే, అదేవిధంగా సమాజంలో ఈ అవినీతితో కూడుకున్నటువంటి రాజకీయ వ్యవస్థ, దుర్మార్గమైనటువంటి రాజకీయ వ్యవస్థ పోయి సామాన్య మానవుడి గొంతుని విప్పించేటటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పేసి బుద్ధప్రసాద్ గారికి ఈ సందర్భంగా చెబుతున్నాం. భాష అనేది ఒక జాతికి గుర్తింపు తెచ్చేటటువంటి విషయం.
భాష లేకపోతే చరిత్ర లేదు, జాతి లేదు, జాతి మనుగడే లేదు. నువ్వు ఎవరివి అని అడిగితే నేను ఎవడిని ప్రశ్నించుకోండి మీరు. నువ్వు ఎవడివి అని అడిగితే ఏమని చెప్తావు? తమిళని చెప్తావా, కన్నడిగుడు అని చెప్తావా, మరాఠీ అని చెప్తావా? తెలుగు వాడిని అని చెప్పుకోవాలా? తెలుగు వాడిని అని చెప్పుకోవాలంటే నీ భాష, నీ సంస్కృతి నిలబడాలా, అది జీవన విధానం. మరి అటువంటి భాష మీద ఇవాళ అంతరించిపోయేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టే తెలుగు భాష గొప్పతనాన్ని చెప్తూ తెలుగు భాషను పరిరక్షించాలని అడుగుతున్నాం. ఇందులో మాకు ఏ స్వార్థం లేదు. తెలుగు భాష గురించి ఉద్యమించడం వల్ల మాకు పదవులు రావు, లేకపోతే మెచ్చి మమ్మల్ని ఇచ్చారు. అంతేకాకుండా మా మీద రాళ్ళేసేటటువంటి కార్యక్రమం మొదలు పెడతారు. ఈ రాళ్ళేసే కార్యక్రమం మొదటి నుంచి జరుగుతూ ఉంటుంది. మేము ఏ భాషకి వ్యతిరేకం కాదు. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో తప్పనిసరిగా ఆంగ్లం నేర్చుకోవాలా, ఇతర భాషలను కూడా నేర్చుకోవాలా. ఒక భాషను ఇంకొక భాష మీద రుద్దేటటువంటి పరిస్థితి ఉండకూడదు. మన భాష, మన సంస్కృతిని మనం పరిరక్షించుకుంటూనే మన జీవనం కోసం వేరే భాషను నేర్చుకోవచ్చు. అంతే తప్ప ఇంకొక భాష నేర్చుకుని దానిలో ప్రావీణ్యత సంపాదిస్తే మనం గొప్ప వాళ్ళం అవుతామని చెప్పేసి అనుకోవటం చాలా ప్రమాదకరమైనటువంటి ధోరణి. అందుకనే మేము ఇవాళ తెలుగు భాషను పరిరక్షించాలనేటటువంటిది. గిడుగు రామ్మూర్తి పంతులు గారు భాషోద్యమం చేశారు. అదేవిధంగా కందుకూరి వీరేశలింగం గారు సంస్కరణవాదం, సంస్కరణ విప్లవం చేశారు. వీళ్ళిద్దరు సంబంధించినటువంటి అంశాలను క్రోడీకరించి గురజాడ గారు మరి అద్భుతంగా తెలుగు భాష కోసం పోరాడారు. వీళ్ళందరూ కూడా భాష కోసం కృషి చేస్తున్నప్పుడు అనేకమైనటువంటి కష్టాలని, నష్టాలను ఎదుర్కోవడం జరుగుతుంది. మరి కష్టాలు నష్టాలు అనేటటువంటి సామాన్యమైనటువంటి విషయం. జీవితంలో ఒక ఆశయానికి, ప్రజాసేవ కోసం, ప్రజల కోసం కృషి పనిచేస్తున్నప్పుడు ఈ ఆటుపోట్లని, ఈ విమర్శల్ని, ఆటంకాలని, అభ్యంతరాలని, దాడుల్ని ఎదుర్కోవడానికి సిద్ధపడే ఇవాళ భాషాభిమానులు ఉన్నారు. మరి భాషను పరిరక్షించుకోవాల్సినటువంటి విషయం ప్రజల మీద ఎంతైనా ఉంది. ఇది ఎవరికో వ్యతిరేకించి చేస్తున్నటువంటి ఉద్యమం కాదు. ఇది రాజకీయ ఉద్యమం అంతకన్నా కాదు. మన ప్రజాస్వామ్యం పరిణమిల్లాలా, మనకి సామాన్యుడి గొంతు ఇవాళ వినపడేటటువంటి పరిస్థితి ఉండాలంటే భాషను పరిరక్షించుకోవడం కూడా అనేటటువంటి ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగా నాకు ఇవాళ ఈ పురస్కారాన్ని ఇచ్చి మరింత బాధ్యతను పెంచి గౌరవించినటువంటి మిత్రులు మండలి బుద్ధప్రసాద్ గారు, మండలి ట్రస్ట్, వారి కుటుంబ సభ్యులకి నేను నా కుటుంబ సభ్యుల తరపున మరి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాభివందనలు తెలియజేస్తున్నా. మరి చివరిగా సి నారాయణ రెడ్డి గారు చెప్పినటువంటి ఒక రెండు పద్యాలను మీ ముందు చెప్పేసి ముగిస్తాను. తేనీయలకే తీపి పెంచే తెలుగులో మాట్లాడుకో, తెలుగు జాతి సమైక్య గీతి పదే పదే నువ్వు పాడుకో. ఏ ప్రదేశంలో ఉన్నా, ఏ విదేశంలో ఉన్నా జీవననిధిగా నీకు మిగిలిన స్వీయ సంస్కృతిని నిలుపుకో. స్వాభిమానం కేతనంగా, సామరస్య స్పందనగా తరలిపోతున్న నిత్య నవ చైతన్య దీప్తిని పెంచుకో. ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.